రాత్రులు కంటి మీద కునుకు లేకుండా అనుక్షణం అలర్ట్గా, ప్రతి క్షణం యాక్టివ్గా మనల్ని కాపాడుతున్న మన సైనికుల గురించి మనకు ఎంతవరకు తెలుసు? మన indian army గురించి మనకు ఎంత అవగాహన ఉంది? తెలుసుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. 1895 సంవత్సరంలో ఈస్ట్ india కంపెనీ వాళ్ళు ఇండియన్ ఆర్మీని స్టార్ట్ చేశారు. సిపాయి అని పేరు పెట్టింది వాళ్ళే. మొట్టమొదటిసారిగా మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ తరపున మనం పార్టిసిపేట్ చేశాం. సుమారు 60,000 మంది సోల్జర్స్ చనిపోయారు. ఆ యుద్ధంలో బుల్లెట్లు తగిలి కొన్ని వందల మంది నర్సులు చనిపోయారు. ఇప్పటికీ నావెల్, ఎయిర్ ఫోర్స్ అన్నీ కలిపితే దాదాపు 10,000 మంది ఆడవారు పనిచేస్తున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనం చైనాతో, పాకిస్తాన్తో 4 సార్లు యుద్ధం చేశాం. మన సైనికులు -50 టెంపరేచర్లో డ్యూటీ చేస్తూ ఉంటారు. ఆ విపరీతమైన చలికి కొన్నిసార్లు గోర్లు, చేతి వేళ్ళు, చెవులు, వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. అలాంటి డెడ్లీ వెదర్ కండిషన్లో డ్యూటీ చెయ్యాలి అంటే దమ్ముండాలి, మన దేశం మీద ప్రేమ ఉండాలి. మంచిగా తిని పండుకుంటాం ఇళ్లల్లో మనం. ఆ కష్టాలు మనకేం తెలుసు? అందుకే డ్యూటీ చేసి వచ్చిన ఏ సోల్జర్ కనిపించినా సెల్యూట్ చేస్తాను నేను. హయ్యెస్ట్ రెస్పెక్ట్ నాకు indian army అంటే. ఏ దేశంలో లేనటువంటి అధునాతనమైన సైనిక్ ట్రైనింగ్ స్కూల్స్ ఉన్నాయి మన దేశంలో. యుఎస్, యూకే, రష్యాలోని కొన్ని స్పెషల్ ఫోర్సులు ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకుంటాయి మన దగ్గర. యుద్ధాలే కాదు, దేశంలో ఏ కష్టం వచ్చినా, ఫ్లడ్స్ వచ్చినా మనకి అండగా నిలబడేది ఇండియన్ ఆర్మీనే. ఆ మధ్య నేపాల్లో, చార్ధామ్లో, రీసెంట్గా మాల్దీవ్లో జరిగినటువంటి ప్రతి దానికి ఇండియన్ ఆర్మీనే మనకి అండగా నిలబడింది. Most dangerous and deadly regiment in Indian Army Jat regiment. అలాగే highly awarded and best regiment is Sikh regiment.
మహారాష్ట్ర, హర్యానా, రాజస్థాన్, పంజాబ్ రాష్ట్రాల నుంచే ఎక్కువ మంది సైనికులు ఆర్మీలో ఉన్నారు. నాకు చాలా మంది army firends ఉన్నారు. బయటికి వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా కనపడతారో ఇన్సైడ్ చాలా సెన్సిటివ్గా ఉంటారు. వాళ్ళకి జోక్స్ అంటే ఇష్టం, పాటలంటే ఇష్టం, ఫ్రెండ్షిప్ అంటే ప్రాణం ఇస్తారు. మనలాగా వాళ్ళకి క్రిమినల్ ఆలోచనలు ఉండవు. మరి మనం మాత్రం స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటాం. మరి మనలాంటి స్వార్థపరుల కోసం వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి, అడ్డంగా పెట్టి బోర్డర్లో పోరాడుతూ ఉంటారు. ఎప్పుడైనా మిలిటరీ వాళ్ళు కనిపిస్తే వాళ్ళని విష్ చేయండి, ఒక హగ్ ఇవ్వండి. వాళ్ళే మన నిజమైన హీరోస్. మనకి మిలిటరీ ఫ్రెండ్ ఉన్నాడు అంటే మనకు గుర్తొచ్చేది army క్యాంటీన్లో ఉన్న మందు బాటిలే. మిలిటరీ వాళ్ళని వాడుకొని army క్యాంటీన్లో సామాన్లు చౌకగా ఎలా దొబ్బేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం. మనకి అంతే తెలుసు. పాపం నెలలు నెలలు పనిచేసి అమ్మా నాన్న చూడటానికి వెళ్తూ ఉంటారు. ఏ రైల్వే స్టేషన్లోనో కనిపిస్తే వాళ్ళ దగ్గరకు వెళ్ళి మనసు విప్పి మాట్లాడండి. వాళ్ళతో ఓ సెల్ఫీ తీసుకోండి, హ్యాపీ ఫీల్ అవుతారు. కుటుంబాలను దూరంగా పెట్టి అహర్నిశలు దేశ భద్రత కోసం, మన రక్షణ కోసం శ్రమిస్తున్న ప్రతి ఒక్క సోల్జర్కి నా సెల్యూట్. జయ హో భారత్.